ఇది నిజంగా పెద్ద దరిద్రమే. అన్ని రోజులు ఒకేలా ఉండవని పెద్దలు ఊరికే అనలేదు. ఒకప్పుడు దాయాది దేశాలు ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అంటే చాలు అభిమానులు టికెట్ల కోసం ఎగబడేవారు. టికెట్లు ఆన్లైన్లో పెట్టిన క్షణంలో అన్నీ అమ్ముడుపోయేవి. సోల్డ్ అవుట్ అని దర్శనమిచ్చేది. దాయాదుల పోరును మైదానంలో ప్రత్యక్షంగా వీక్షించడానికి అభిమానులు ఆ స్థాయిలో ఆసక్తి కనబరిచేవారు. కానీ ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు అలనాటి క్రేజ్ కరువైంది. టికెట్లు ఆన్లైన్లో పెట్టి రోజులు గడుస్తున్నా కొనేవాడు దిక్కులేడు. Asia cup 2025లో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్లు ఈ నెల 14న అంటే ఆదివారం తలపనున్న సంగతి తెలిసిందే. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా రాత్రి 8 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించిన టికెట్లను ఆన్లైన్లో అమ్మకాలకు పెడితే ఇంకా పూర్తిగా అమ్ముడుపోలేదు. ఆన్లైన్లో ఇంకా చాలా టికెట్లు దర్శనమిస్తున్నాయి. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ టికెట్లు ఇంత తక్కువగా అమ్ముడుపోవడం బహుశా ఇదే తొలిసారి కావచ్చు. అలాగని టికెట్లు అస్సలు అమ్ముడుపోలేదా అంటే అలా ఏం కాదు, బాగానే అమ్ముడుపోయాయి. కానీ ఇంకా చాలా టికెట్లను ఎవరూ కొనలేదు. ఒకవేళ ఆదివారం నాటికి టికెట్లు పూర్తిగా అమ్ముడుపోవచ్చు. కానీ భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు ఇంత నిదానంగా టికెట్ల అమ్మకాలు జరగడం ఇదే తొలిసారి అవుతుంది. ఒకవేళ మ్యాచ్ నాటికి కూడా టికెట్లు పూర్తిగా అమ్ముడు పోకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు ఇంత తక్కువ స్థాయిలో అమ్మకాలు జరగడానికి గల కారణాలు ఏంటన్న విషయానికి వస్తే ప్రధానంగా 3 కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది భారీగా ఉన్న టికెట్ల ధరలు. అవును, ఆదివారం జరగబోయే భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు గతంలో ఎన్నడూ లేనంత భారీగా ధరలున్నాయి. ఈ మ్యాచ్కు సంబంధించి అతి తక్కువగా ఉన్న టికెట్ ధర ఎంతో తెలుసా? అక్షరాల 14,220 రూపాయలు. మీరు వింటున్నది నిజమే. జనరల్ వెస్ట్ అప్పర్లో ఒక్క టికెట్ ధర ఇదే. అది కూడా మైదానంలో ఎక్కడో పైన దూరంగా ఉండే సీట్కు ఈ ధర. సాధారణ మ్యాచ్లకు అయితే ఈ 14,000 ధర అత్యధికంగా మైదానానికి దగ్గరగా ఉండే సీట్లకు ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం సాధారణ టికెట్ ధర ఈ రేంజ్లో ఉండడం షాకిస్తుంది. ఇతర మ్యాచ్లకు సాధారణ టికెట్ ధర 1000 రూపాయలకు మించి ఉండదు. అంతెందుకు, ఈ ఆసియా కప్లోనూ ఇతర మ్యాచ్లకు టికెట్ల ధరలు సాధారణంగానే ఉన్నాయి. కానీ ఈ భారత్ పాకిస్తాన్ మ్యాచ్గా ఈ రేంజ్లో ఉన్నాయి. దాయాదుల పోరుకు ఉండే క్రేజ్ను సొంతం చేసుకోవడానికి నిర్వాహకులు టికెట్ల ధరలను భారీగా పెంచినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ భారత్ పాకిస్తాన్ పోరుకు అత్యధిక టికెట్ ధర ఏకంగా 3,75,825 రూపాయలుగా ఉంది. VIP సూస్ ఈల్స్ ఎండుకు ఈ ధర ఉంది. ట్యాక్సులు అన్ని కలిపి ధర దాదాపు 4 లక్షలకు చేరుకుంటుంది. ఆ తర్వాత రాయల్ బాక్స్కు 3,22,343 రూపాయలు, స్కై బాక్స్కు 2,43,809 రూపాయలు, ప్లాటినం బాక్స్కు 83,408 రూపాయలు. ఇక మిగతా బాక్సుల్లో 45,000, 40,000, 15,000గా ఉన్నాయి. అయితే ఈ ధరలకు మళ్ళీ ట్యాక్సులు అదనం. అందుకే టికెట్లను కొనడానికి మధ్యతరగతి ప్రజలు ముందుకు రావడం లేదు. ధనవంతులు సైతం ఈ టికెట్ల ధరలను చూసి కొనడానికి వెనుకడుగు వేస్తున్నారు. టికెట్లు కొనకపోవడానికి రెండో కారణం వచ్చేసి ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితులు. ఈ కారణంగానే కొందరు భారత అభిమానులు పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడాన్ని ఇష్టపడడం లేదు. అందుకే చాలా మంది మైదానానికి వెళ్లి మ్యాచ్ చూడడానికి ఆసక్తి కనపరచడం లేదని తెలుస్తుంది. ఇది కూడా టికెట్ల అమ్మకాలపై ప్రభావం చూపించింది. ఇక మూడో కారణం వచ్చేసి పాకిస్తాన్ జట్టు బలహీనంగా ఉండడం. అవును, మీరు వింటున్నది నిజమే. ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ జట్టు గతంలో ఎన్నడూ లేనంత బలహీనంగా కనిపిస్తుంది. పాక్ జట్టును చూస్తుంటే భారత్ కనీసం పోటీ అయినా ఇవ్వగలదా అనిపిస్తుంది. అదే జరిగితే సాధారణంగా దాయాదుల పోరులో ఉండే హోరాహోరీ, ఉత్కంఠ, థ్రిల్ అనే అంశాలు మిస్ అవుతాయి. అందుకే అభిమానులు అంతగా ఆసక్తి చూపడం లేదని తెలుస్తుంది. ఇక ఈ అంశంపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.